నేటి దీవెన సందేశము యిర్మీయా గ్రంథము 16వ అధ్యాయము 19వ వచనం. యెహోవా నా బలమా, నా దుర్గమా, ఆపత్కాలమందు నా ఆశ్రయమా, భూదిగంతముల నుండి జనములు నీ యొద్దకు వచ్చి మా పితరులు వ్యర్థమును మాయారూపమును నిష్ప్రయోజనమునకు వాటిని మాత్రము స్వతంత్రించుకునిరని చెప్పుదురు. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. క్రీస్తునందు ప్రియులరా, యిర్మీయా ప్రవక్త సంఘాల కొరకై విలాపిస్తూ చెప్పినటువంటి మాటలే ఈ మాటలు. ఇశ్రాయేలు జనాంగము వారి వారి స్వాభావికమైన కట్టుబాట్లను విడిచిపెట్టి వ్యర్థమైన వాటిని అనుసరించేటువంటి వారిగా, చెదరగొట్టబడినటువంటి వారిగాను, దేవునికి అయిష్టమైన హేయమైన కార్యములు చేస్తూ వచ్చిన వారిగాను వారు ఉన్నారు అనే వాస్తవాన్ని ప్రవక్త తెలియజేశాడు. నేటి దినాల్లో కూడా వాస్తవాన్ని తెలియచేస్తే మనం వేదన చెందుతాము, బాధపడతాము, ఎదుటివారిని అంగీకరించలేము. యిర్మీయా ప్రవక్త విషయంలో కూడా జరిగింది అదే. ప్రజలు ఆ మాటలను స్వీకరించలేకపోయారు. కానీ ప్రభు చెప్పిన మాటలు ఆయన చెప్పక మానలేదు అనే సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకనగా ప్రజలు ఆయన దగ్గరకు తిరిగి వచ్చి వారు చెప్పేటువంటి మాట ఏమిటంటే, ప్రభువా, మా పితరులు వ్యర్థమును మాయారూపమును నిష్ప్రయోజనములకు వాటిని మాత్రము స్వతంత్రించుకునిరి. అంటే గత కాలంలో మా పితరులు అలాగున్నారు. ఈ రోజుల్లో ఎవరు చూసినా కానీ మా పితరులు గొప్పవాళ్ళు, మేం గొప్పవాళ్ళము, మా పూర్వీకులు గొప్పవాళ్ళు, మా సంఘాలు గొప్పవి, ఎలాగ మాట్లాడటం మనం చూస్తుంటాం. అంటే వాస్తవాన్ని విడిచిపెట్టి వారిలో ఉన్న మంచితనం చెప్పుకోవడం మంచిదే, కానీ వాస్తవాన్ని విడిచిపెట్టి అవాస్తవాన్ని వాస్తవాన్ని నమ్ముతూ ప్రజలు తమ సమయాన్ని వ్యర్థపరుచుకున్నటువంటి దినాల్లో మనమున్నాం. కాబట్టి ఈ రోజున మనం నేర్చుకోవాల్సినటువంటి సత్యం ఏంటంటే, ఎప్పుడైతే దేవుని దగ్గర మనం యథార్థతను ఒప్పుకుంటామో, మనలో ఉన్నటువంటి లోపాలను ఒప్పుకుంటామో, ఆత్మతో సత్యముతో ఆయనను ఆరాధించేటువంటి హృదయాన్ని ఆయన మనకు అనుగ్రహిస్తాడు. ఆ హృదయంతో ప్రభువును ఆరాధించాలి. అనగా అబద్ధం లేని, కీడు లేని, మాయా స్వరూపం లేనటువంటి హృదయాలతో ప్రభువును ఆరాధించాలి, ప్రభువును స్తుతించాలి, ప్రభువును గనపరచాలి. ప్రభువా, మేము గత కాలంలో ఒకవేళ చేసినటువంటి వాటిలో ఏవైనాను మాయారూపమైనవి కానీ, నిష్ప్రయోజనమైనవి కానీ, వ్యర్థమైనవి కానీ, మా పితరులు కానీ మేము కానీ చేసి ఉన్నట్లయితే దయతో క్షమించండి. తెలిసి తెలియక చేసిన ప్రతి దాన్ని క్షమించమని ప్రార్థన చేసి ప్రభువును ఆరాధించండి, ప్రభువును స్తుతించండి. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. ఇది మనకు దీవెనకరమైన సందేశముగా మార్చబడుతుంది. యేసు ప్రభు వారు చెప్పినట్లు ఆత్మతో సత్యముతో ఆరాధించేటువంటి సత్య హృదయము ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.